పొలాలను సాగు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి గామాలపాడు రైతులు. ఇక పూర్తి సమాచారం మేరకు తామిచ్చిన భూముల్లో ఫ్యాక్టరీ నిర్మాణం చేయనందున సాగు చేసుకుంటామని అధికారుల ద్వారా సమాచారం పంపిన My Home cements నుంచి స్పందన లేకపోవడం అంటే తమను కించపరచడమేనని గ్రామ సభలో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ అంశంపై పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలం గామాలపాడు గ్రామంలో బాధిత రైతులు కంపెనీ ప్రతినిధులతో అధికారులు బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో గ్రామ సభ నిర్వహించారు. తమ పొలాలను సాగు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని కోరారు. సభకు ఫ్యాక్టరీ ప్రతినిధులు మాత్రం హాజరు కాలేదు. ఈ అంశంపై రైతులు ఆందోళన చే చేపడుతున్నారు.
మీరు సమాధానం చెప్పాలని మనం ఒక నోటీస్ పంపిస్తే కనీసం వాళ్ళ గౌరవం కూడా లేకుండా, ఫోన్ కూడా తీయకుండా, మీటింగ్ అటెండ్ కాకుండా ఉన్నారు. ఈ విషయం మీద నేను కలెక్టర్ గారికి నా వంతుగా నేను ఈ ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని నేను కలెక్టర్ గారికి లెటర్ పంపించి వాళ్ళని మన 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 సమస్యలు పరిష్కరించే వరకు కూడా నేను ఊరుకోనని చెప్పి సభపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈ విషయం ఆర్డీఓ గారికి కూడా తెలియజేశాను. ఆర్డీఓ.